పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబాపూలే 199వ జయంతి వేడుకలకు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పాల్గొని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ చదువుతోనే జీవితంలో మార్పు సాధ్యమని, విద్య ప్రాముఖ్యతను చాటి చెప్పిన మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే అని అన్నారు. గతంలో వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ కారణంగా దళితులు, బడుగు బలహీన వర్గాల పట్ల తీవ్ర వివక్షతకు గురయ్యేవారని అన్నారు. 1827లో మహిళలను సమానంగా చూడటం అనే ఆలోచన కూడా చాలా కష్టమని, అటువంటి పరిస్థితుల్లో మహిళల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయులు పూలే అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొనసాగిద్దాం మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను, కొనసాగిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
మహాత్మా జ్యోతిబా ఫులే 199వ జయంతిని చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిబా ఫులే దాదాపుగా 150, 160 సంవత్సరాల పూర్వమే ఒక సంస్కరణవాదిగా, ఒక ప్రగతిశీల సమాజం కొరకు కృషి చేసినటువంటి వ్యక్తి. మరి పురుషులకు స్త్రీలకు సమాన హక్కులు ఉండాలి, వారికి కూడా చదువు ఉండాలి, ఈ చదువుతోనే సమాజం బాగుపడుతుంది అని ప్రగాఢంగా నమ్మినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా ఫులే. ఆ రోజుల్లోనే దేశంలో ఎక్కడ స్త్రీ విద్యకు నోచుకునే పరిస్థితుల్లో తన భార్య సావిత్రిబాయి ఫులే ద్వారా బాలికా పాఠశాలను ఏర్పాటు చేసి మరి స్త్రీ విద్యకు తోడ్పడినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా ఫులే. మరి దాని ఫలితంగా ఈరోజు మరి స్త్రీలకు పురుషులకు సమానంగా విద్యావకాశాలు మెరుగై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి ఇటువంటి సదుపాయం ఏర్పడటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన గొప్ప దార్శనికుడు, సంస్కరణవాది, ప్రజలందరూ పుట్టుకతో అందరూ సమానమే అని నమ్మినటువంటి వ్యక్తి. మరి అగ్రకులాల అణచివేతకు వ్యతిరేకంగా కేవలం విద్య ద్వారా మాత్రమే ఈ సమసమాజాన్ని స్థాపించుకోవచ్చని నమ్మినటువంటి ఒక మహానుభావుడు. మరి ఈరోజు ఆయన జయంతిని జరుపుకోవటం చాలా సంతోషం. ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి మరి మరొకసారి మరి మనసా వాచా స్మరించుకుంటూ మరి జయంతి సందర్భంగా మరి ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ జ్యోతిబా ఫులే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.